Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. బ్యూటిఫుల్ జడలండి. సో ఈ వీడియో మనం ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, సో లిటిల్ బిజీ, సో అందుకోసం లేట్ అయింది. బట్ కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. మీకు ఫుల్ ఆఫ్ వర్క్ వస్తుంది అండ్ హ్యాంగింగ్లో కూడా కుచ్చు చాలా బాగుంటుంది లుక్ అనేది. సో మీ ఇందులో ఉన్న కలెక్షన్ అంతా నెంబరింగ్తో చూపించేస్తానండి. సో అన్నీ మీకు max between two to three పీసెసే మోడల్కి అవైలబుల్ ఉంది. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Each piece three fifty free shipping. So మీకు ఈ టైప్ ఆఫ్ బాక్స్లో వచ్చేస్తుంది నీట్ ప్యాకింగ్తోని with bubble wrap. So design అనేది నేను జూమ్లో చాలా క్లియర్గా చూపిస్తాను మీకు. అండ్ మీకు కుచ్చు కూడా వస్తుందని చెప్పాను కదండి. సో కుచ్చు కూడా ఉంటుంది విత్ ఇట్లా మనకి జడగంటల లుక్లో. అండ్ డిజైన్ అంతా కూడా జూమ్లో చూపించేస్తాను మీకు. మీకు లెంత్ తెలియడం కోసం ఇట్లా కింద పెట్టానండి. సో మీకు హ్యాండ్లో పెట్టుకుని డిజైన్ అనేది క్లియర్గా చూపిస్తాను. మీరు నెంబరు డిజైన్ అనేది క్లియర్గా పెడితే ఆర్డర్ అనేది ఫాస్ట్గా కన్ఫర్మ్ అవుతుంది. ఐటమ్ నెంబర్ వన్ అండి, three fifty free shipping. So design అయితే ఒకసారి చూపిస్తాను. మీరు మాత్రం with number with price screenshot పంపేసేయండి. మొత్తం అంతా మీకు ఇట్లా ఒక వెల్వెట్ క్లాత్ మీద ఫుల్ డిజైన్ వచ్చేస్తుందండి. గ్యాప్ కూడా ఏం లేదు, డిజైన్ అంతా చాలా బాగుంది. అండ్ చివర హ్యాంగింగ్లో మనకి ఇట్లా కుచ్చు అండ్ గంట లుక్లో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మీరు హెయిర్కి టై చేసుకోవడానికి ఇట్లా ఒక three or four times, max three times అయితే మీకు ఇట్లా thread side by side tie చేసుకోవడానికి ఉంటుంది. అండ్ మీరు జడకి హ్యాంగ్ చేసుకోవడానికి ఇక్కడ హుక్ టైప్ ఉంటుంది. క్లియర్ అనే అనుకుంటున్నాను. ఒక పీస్ అయితే మీకు చాలా క్లియర్గా చూపించానండి. సో మిగతాది డిజైన్ వరకు చూపించేస్తాను. ఇంకా బ్యాక్ సైడ్ అయితే టర్న్ చెయ్యను ఇంత కంప్లీట్గా. మీకు జడ అనేది మాత్రం డెఫినెట్గా అస్సలు వెయిట్ ఉండదండి. మొత్తం అంతా ఇట్లా ఒక వెల్వెట్ క్లాత్ లుక్లో వచ్చేస్తుంది. ఆ క్లాత్ మీద మనకి ఇట్లా వచ్చేస్తుందండి డిజైన్ అంతా కూడా. ప్రతి డిజైన్ ఆసమ్ అంటే ఆసమ్గా ఉందండి, ప్రతి డిజైన్ కూడా. So item number two, three fifty free shipping. So back side కూడా మీకు ఇట్లా స్మూత్ ఫ్యాబ్రిక్ లానే ఉంటుంది. మీరు అనుకున్న డిజైన్ లేకపోయినా కూడా ఏ డిజైన్ అయినా సరే చాలా చాలా బాగుందండి. Three fifty ఫ్రీ షిప్పింగ్. మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా డిజైన్ అంతా కూడా చాలా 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 బాగుందండి. అండ్ అన్నిటికీ కూడా డెఫినెట్గా ఇలా కుచ్చు అయితే వస్తుంది మీకు. బ్యాక్ సైడ్ ప్రతి పీస్కి కూడా మీకు హెడ్ దగ్గర టై చేసుకోవడానికి హుక్స్ అండ్ ఇక్కడ టై చేసుకోవడానికి నాట్స్ డెఫినెట్గా వస్తుంది.
ఐటమ్ నెంబర్ ఫోర్ అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా చాలా బాగుందండి. ప్రతి మోడల్ కూడా ఆసమ్ ఉంది. మీకు జడ మొత్తం అంతా కూడా డిజైన్ అనేది కటి కంటిన్యూ అవుతుంది. ఈవెన్ మనం ఫ్లవర్ జడాస్ తీసుకోవాలి అన్నా కూడా రీసెంట్ మన అకేషన్ బెట్ డిపెండ్ చేసుకొని ప్రైజెస్ అనేది టూ కే ప్లస్సే ఉంటుందండి. జస్ట్ మనం సింగిల్ టైమే యూస్ చేయడానికి అవుతుంది. బట్ ఈ జడాస్ అయితే మాత్రం మీరు మల్టిపుల్ యూస్ చేసుకోవచ్చు అండి. సో ఎన్నిసార్లైనా యూస్ చేసుకోవచ్చు. మీరు ఫంక్షనల్ వేర్గా అట్లా ఫంక్షన్కి వేర్ చేసి తీసేసి కేర్ఫుల్గా మనం సెండ్ చేసిన బాక్స్లో పెట్టుకుంటే మీరు చాలా చాలా I mean ఎన్ని ఫంక్షన్స్కైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు ఏ పీస్ పిక్ చేసుకున్నా కూడా only only three fifty free shipping అండి. మీరు సింగిల్ షిప్లో వన్ టు ఫోర్ ఐటమ్స్ అయినా తీసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఐటమ్స్ అయితే హోల్డింగ్ లేదండి. డెఫినెట్గా మీరు మూవ్ చేయించుకోవాల్సిందే. వీడియో చూసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన డేనే. అదే షిప్పింగ్లో మీకు ఏదైనా నచ్చి మీరు యాడ్ చేసుకుంటే డెఫినెట్గా ఆ సింగిల్ షిప్ మీకు ఆ ఫ్రీ షిప్లోనే మూవ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక మోడల్ అండి. Item number five, three fifty free shipping. Prices అన్నీ అన్నిటికీ సేమ్ అండి. ఐటమ్ నెంబర్ ఫైవ్, మీరు కొంచెం క్లియర్గా నంబర్ అనేది షేర్ చేసేసేయండి. అండ్ ఈ జడలు అయితే కలెక్షన్ ఇంక ఇంకొక ఒకటి రెండు మోడల్స్ ఉండి ఉండాలి. సో మోడల్కి డెఫినెట్గా మీకు త్రీ టు ఫైవ్ పీసెస్ అట్లా అవైలబుల్ ఉంది. అండ్ ఇదే వీడియోలో వేనీస్ కూడా చూపిస్తానండి. జడతో పాటుగా వేణీ కూడా తీసుకుంటే మీకు సేమ్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. లేదు ఓన్లీ వేణీనే తీసుకోవాలి అంటే మీకు షిప్పింగ్ విడిగా యాడ్ అవుతుందండి. సో జడతో పాటుగా వేణీ తీసుకోవాలి అనుకుంటే సేమ్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇదివరకు మనకి ఏంటంటే మ్యాక్స్ సింగిల్ కలర్తో వేణీస్ వచ్చాయి. బట్ ఇప్పుడు డబల్ షేడ్లో వచ్చేసినాయండి. ప్రతి దానిలో గోల్డ్ మిక్స్ అవ్వడం వలన లుక్ అనేది చాలా చాలా హైలీ హైలైటెడ్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ వేణీస్ అండి. మీరు వేణీస్లో ఏది పిక్ చేసుకున్నా కూడా మొత్తం సెట్ అండి. కింద మనం విడిగా బడ్స్ లాగా ఇచ్చాము చూసారా, ఆ చిన్న చిన్న ఫ్లవర్ బడ్స్ లాగా అవి. అండ్ పైన మనకి ఇట్లా కర్వ్ షేప్లో ఉన్న వేణి. ఈ total set one twenty rupees only అండి. సో సింగిల్ కలర్ కాదు, ప్రతి దానిలో గోల్డ్ మిక్స్ అయ్యి ఉంది. రియల్గా చాలా చాలా బాగుంది ఐటమ్ అనేది. జడతో పాటుగా మీరు వేణీస్ కూడా తీసుకుంటే డెఫినెట్గా సేమ్ షిప్పింగ్లో వస్తుందండి. లేదు ఓన్లీ వేణీసే తీసుకోవాలి అంటే డెఫినెట్గా మీరు ఇంకేదైనా నాలుగైదు ఐటమ్స్ యాడ్ చేసుకున్నా కూడా ఒక షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. వేణీస్ అనేది ఫ్రీ షిప్పింగ్ లేదు, జడలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్. జడతో పాటుగా తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది యాడ్ అవ్వదు. సో వన్ బై వన్ క్లియర్గా చూపిస్తాను. అండ్ మీకు పక్కన చూపించినటువంటి బాక్స్లో సేఫ్ అండ్ సెక్యూర్డ్గా రీచ్ అవుతుంది మీకు. అండ్ ఐటమ్ నెంబర్ వన్ అండి. ఐటమ్ నెంబర్ వన్ కావాలి అంటే అంటే వేణీస్కి కూడా నంబరింగ్ అనేది కౌంట్ చేశాను, నంబరింగ్ అనేది పెట్టేస్తున్నాను. Item number one one twenty plus shipping. మీకు yellow and light parrot green అనేది యాడ్ అయ్యి డబల్ షేడ్లో వచ్చేసిందండి. One twenty.
సో మీకు వేణి లుక్ అయితే చూపించేస్తాను. మీకు సైడ్స్ అయితే ఇలా ఉంటుంది. బ్యా చివర్లో మనకి ఇట్లా టై చేసుకోవడానికి ఉంటుంది. డిజైన్ అయితే చూపిస్తున్నాను చూడండి. డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది. క్లియర్ కదా? ఒక నిమిషం. అయ్యో. అండ్ మీకు విడివిడిగా ఇట్లా ఒక చిన్న చిన్న చెప్పాను కదండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేస్తుంది అని. ఇలా ఒక ఫైవ్ వస్తాయి మీకు. సో ఒక పీస్ అయితే క్లియర్గా చూపిస్తున్నాను, మిగతావన్నీ మీకు కొంచెం స్పీడ్గా చూపించేస్తాను. అండ్ ఐటమ్ నెంబర్ టూ అండి, one twenty plus shipping, one twenty plus shipping. ప్రతి పీస్కి కూడా ఫైవ్ వస్తాయండి మనకి చిన్న చిన్న ఫ్లవర్ లుక్లో. ఫ్లవర్ లుక్ అయితే ఇలా వస్తుంది మీకు. అండ్ ఐటమ్ నెంబర్ త్రీ అండి. ఐటమ్ నెంబర్ త్రీ ఇట్లా ఫుల్ గోల్డ్ వచ్చేస్తుంది. ఇది హ్యాండ్లోకి ఫుల్ఫిల్గా ఉండడం లేదు, పక్కకి జరుగుతుంది. సో అందుకే మీకు షేక్ లాగా కొంచెం మూవ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఐటమ్ నెంబర్ ఫోర్ అండి, multi combination, multi combination item number four multi combination వచ్చేస్తుంది మీకు. ఫ్లవర్ అయితే ఇలా వస్తుంది. ఐటమ్ నెంబర్ ఫైవ్ అండి. సో ఐటమ్ నెంబర్ ఫైవ్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఐటమ్ నెంబర్ ఫైవ్ మీకు ఫ్లవర్ లుక్ ఇలా వచ్చేస్తుంది. అండ్ వేణి లుక్ అయితే మొత్తం గోల్డ్ అండ్ ఈ కలర్ మిక్సింగ్లో వస్తుంది. మరీ డార్క్ బ్లూ అయితే కాదండి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో. స్కై బ్లూకి కొంచెం నిండుగా ఉంది. మనం మొత్తం న్యాచురల్గా షూట్ చేస్తాం కాబట్టి కొంచెం రెయినీస్ అట్లా ఉంది, క్లైమేట్ డిఫరెంట్ ఉండి ఉండొచ్చు. క్లైమేట్ డిఫరెన్స్ మీకు కొంచెం కలర్ అనేది డిఫరెంట్ ఉండి ఉండొచ్చు. సో వైట్ అండి, white and gold combination. So మీకు ఫ్లవర్ వచ్చేటప్పటికి ఇట్లా ఫుల్ వైట్లో వచ్చేసింది. ఐటమ్ నెంబర్ సెవెన్ అండి, ఆరెంజ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి అసలు కాంబినేషన్. మీకు చిన్న బర్డ్ బర్డ్ వచ్చేటప్పటికి ఇదిగోండి సింగిల్ కాంబినేషనే వచ్చింది.
ఐటమ్ నెంబర్ ఎయిట్ అండి. ఈ పీస్ వచ్చేటప్పటికి మనకి dark maroon and gold combination లాగా వచ్చేసింది. కలర్ క్లియరా? సో మీకు ఫ్లవర్ ఇలా వచ్చేసింది అండ్ వేణి లుక్ అయితే ఇలా వచ్చేసింది. నైన్ అండి, ఐటమ్ నెంబర్ నైన్. ఇంకా మేబీ వన్ ఆర్ టూ ఉండి ఉండాలి. ఉన్న కలర్స్ అన్నీ చూపించేశానండి. కలర్కి between two to three pieces పైన అవైలబుల్ ఉంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీకు నెక్స్ట్ అకేషన్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంత మంచి ప్రైజింగ్లో స్టాక్ అవైలబుల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మీరు అడ్వాన్స్గా అన్నట్లు అండ్ ఫెస్టివల్ కోసం ముందుగా బుక్ చేసుకుంటే ఇన్ టైంలో రీచ్ అయితే మనకి ఫుల్ఫిల్గా ఉంటుంది కాబట్టి ఆర్డర్స్ అయితే ముందు ముందు ప్లేస్ చేసేసేయండి. మీకు ఆల్రెడీ మల్టీ చూపించాను కదండి. మల్టీ అనేది మిక్సింగ్లో వచ్చిందండి. సో మనకి స్టార్టింగ్లో ఇక్కడ రెడ్ రావచ్చు, గ్రీన్ రావచ్చు, ఎల్లో రావచ్చు, ఏ కలర్ మిక్సింగ్స్తో అయినా రావచ్చు. బట్ మిక్స్ కలర్స్తో వస్తుందండి మల్టీ అనేది. మిక్స్ కలర్స్తో వస్తుంది మల్టీ. మొత్తం మిక్సింగ్లో వచ్చింది కాబట్టి మల్టీలో మీకు ఏ కలర్తో స్టార్ట్ అవుతుంది, ఎన్ని కలర్స్ వస్తుంది అనేది చెప్పలేము. సో మీకు మల్టీ అనగానే నేను మిక్స్ మల్టీలో ఉన్నటువంటి ఏ పీస్ అవైలబుల్గా ఉంటే ఆ పీస్ సెండ్ చేసేస్తాను. So pink and gold combination అండి. పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్, కాస్తంత వైట్ కూడా కనిపిస్తుంది మనకి ఇందులో. White means light pink and కొద్దిగా లైట్ మీద కొంచెం డార్క్ లుక్ అన్నట్లు. సో ఓవరాల్గా మనకి వైట్ లుక్ కూడా యాడ్ అవుతుంది ఇందులో. సో మీరు వే జడతో పాటుగా వేణి తీసుకుంటే మాత్రం డెఫినెట్గా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఓన్లీ వేణి తీసుకోవాలి అనుకుంటే షిప్పింగ్ యాడ్ అవుతుంది. వేణితో పాటుగా మీకు ఏదైనా నచ్చింటే కనుక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ ఒకే షిప్పింగ్లో మూవ్ చేయించేసేసుకోవచ్చు. Thank you all, thank you so much. ఇంకా మీకు ఒక బిగ్గెస్ట్ స్టాక్ క్లియర్ వీడియో ఒక వీడియో వస్తుందండి. సో డెఫినెట్గా ఈ వీక్లోనే పోస్ట్ చేస్తాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.